నాయి బ్రాహ్మణ ముద్దుబిడ్డ బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కర్పూర ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని తెలంగాణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాచమల్ల బాలకృష్ణ తెలిపారు. చర్లపల్లి డివిజన్లో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అట్టడుగు వర్గం నుండి వచ్చిన కర్పూర ఠాకూర్కు భారతరత్న ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోదీకి నాయి బ్రాహ్మణ సమాజం తరపున ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే 500 కోట్ల రూపాయలతో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి డివిజన్ అధ్యక్షుడు మద్దికుంట వినోద్ సాయి, ప్రధాన కార్యదర్శి కె శివకుమార్, కోశాధికారి టి రాజు, రాష్ట్ర సహాయ కార్యదర్శి రాచమల్ల జగన్, పెద్ద ఎత్తున కుషాయిగూడ చర్లపల్లి డివిజన్ నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
మరి కుషాయిగూడ నాయి బ్రాహ్మణ తోటి నాయి బ్రాహ్మణ సోదరులకు, పెద్దలకు, కార్యవర్గానికి రాష్ట్ర సంఘం తరఫున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు ఈనాటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కాలం నుంచి మీతోటి నాకు మమేకం ఉంది కాబట్టి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషం. డివిజన్ల అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే 150 డివిజన్లు ఉన్నాయో ఆ అన్నిట్లల్లో కూడా నాయీబ్రాహ్మణుల సమస్యల గురించి నిత్యము మన సంఘం తరపున మన సభ్యులే కానీ మనమే కానీ పోరాటం చేస్తూ ఉన్నాం. గడిచిన 10 సంవత్సరాల కాలంలో కూడా నాయి బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన నా వంతుగా నేను కృషి చేయడం జరిగింది. మరియు మన అందరి పోరాటం పుణ్యమాన్ని, మన అందరి యొక్క సమైక్యంతో, మన అందరి యొక్క సంకల్పంతో గత గవర్నమెంట్లో మనకు 250 యూనిట్ల ఉచిత కరెంటు సాధించినటువంటి గొప్ప విజయం. ఎందుకంటే దాని గురించి కూడా అనేక సందర్భాలలో మనం పోరాటం చేసినాం. దానికి ఇవాళ ప్రతి కటింగ్ షాపుకు 250 యూనిట్ల ఉచిత కరెంట్ అంటే అది సామాన్యమైన విషయం కాదు. దేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. దగ్గర దగ్గర 36,000 కటింగ్ షాపులకు రాష్ట్ర వ్యాప్తంగా అది ఆ సబ్సిడీ వస్తుంది కాబట్టి చాలా సంతోషకరమైన విషయం. అదే విషయంగా అనేకమైనటువంటి పోరాటాలు, ఎప్పుడు కరెంటు ఉన్నా కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్ షాప్కి వెళ్ళి ఈ షాప్ కరెంట్ కట్ చేస్తామని కూడా బెదిరింపులు జరిగినాయి. ఆ సందర్భంలో కూడా రాష్ట్ర నాయకులుగా నేను మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోవడం, వారిని కరెంటు విషయాలు వారి దృష్టికి తీసుకుపోవడం, గత 4 నెలల నుంచి ఈ ఎలక్షన్ల వల్ల మాకు ఎలక్ట్రిసిటీ బోర్డుకు డబ్బులు కట్టలేదు కాబట్టి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంటు కట్ చేస్తామని మా షాప్లో కూడా తిరుగుతున్నా, ఈ సమస్యకు మీరు పరిష్కారం చేయాలా. ఈ కరెంటు వల్ల దగ్గర దగ్గర 60 కోట్ల దాకా బకాయి ఉంది గవర్నమెంట్కు. మనం గవర్నమెంట్ ట్రాన్స్కోకు ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేయాలంటేనే వారు మంత్రి గారు వెంబడే స్పందించి రిలీజ్ చేసి ఉన్నటువంటి డబ్బులు మొత్తము కరెంట్ డిపార్ట్మెంట్కు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ విషయానికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రి గారు కూడా నాయి బ్రాహ్మణ సమాజం తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. రెండో విషయం, గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఈ నిర్ణయం చేసింది కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేస్తుంది, చాలా సంతోషకరం. కరెంటుతో పాటుగా గత 10 సంవత్సరాల కాలంలో మనం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బాటసింగారంలో 2 కోట్లు 2 ఎకరాలు సాధించిన విషయం తెలుసు. దాన్ని గత నెలనే మనం భూమి పూజ కూడా చేసుకున్నాం. త్వరలో కూడా భూమి స్టార్ట్ కాబోతుంది, పెద్ద బిల్డింగ్ కట్టడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మన సంఘం ఆధ్వర్యంలో అందరి యొక్క నాయకత్వంలో అందరి సంఘం సహకారాలతో మనం సాధించినటువంటి విషయాలు. ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా చాలా చేయాల్సినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి. మనకు గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా మనం కొన్ని విషయాలు తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. 50 సంవత్సరాల వారికి వృద్ధాప్య పింఛను ఇవ్వమని చెప్తున్నాం. ఎందుకంటే వృత్తి చేసుకుంటున్న సందర్భంలో కాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మోచేతుల నొప్పులే కానీ, కళ్ళ ప్రాబ్లమే కానీ, మెడనరాల ప్రాబ్లమే కానీ, కీళ్ళ నొప్పులే కానీ, ఊపిరితిత్తుల సమస్యలే కానీ, గుండె నొప్పులే కానీ ఇవన్నీ మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి 50 సంవత్సరాలు దాటిన వారికి పింఛను ఇవ్వమని చెప్పారు. గత ప్రభుత్వం కూడా ఒప్పుకుంది, ఈ ప్రభుత్వం దృష్టి కూడా మనం తెలియజేస్తాం. ఎవరైనా వృత్తి చేసుకుంటూ అకస్మాత్తుగా మరణించినటువంటి వారికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా కూడా ఇవ్వమని మనం చాలా పోరాటం. ఆ విషయాన్ని కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం దృష్టి కూడా మనం తీసుకుపోయినాం. మరి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి గడిచిన కాలంలో బీసీ బంధు ఏర్పాటు చేసింది ప్రభుత్వము, దాన్ని కూడా ఇంకా చాలామందికి మనకు చెక్కులు రాలేదు. మరి లబ్ధిదారులు గుర్తించింది గవర్నమెంట్, గత ప్రభుత్వం లబ్ధిదారులను గుర్తించింది. వేలాది లక్షలాది చెక్కులు ఇలా బీసీ కార్పొరేషన్ దగ్గర పెండింగ్లు ఉన్నాయి. కాబట్టి అవన్నిటిని కూడా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక చేసిందో గవర్నమెంట్ వారికి ఇవ్వమని కూడా ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాన్ని కంటిన్యూషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే లక్ష రూపాయల లోను 100% సబ్సిడీ కాబట్టి దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. దేవాదాయాల కళ్యాణ కట్టల్లో దాన్ని పర్మనెంట్ చేయమంటున్నాం. అంతేకాకుండా గతంలో కేంద్రీకరించినటువంటి మన నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసి దాన్ని బలిష్టంగా కార్పొరేషన్గా ఏర్పాటు చేసి దానికి ఒక 500 కోట్లు ప్రభుత్వం కేటాయించి దాని పాలక మండలి నియమించమని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎవరైతే మన సభ్యులు ఉన్నారో మొన్న 6 గ్యారెంటీలను అమలు చేసుకోరు కాబట్టి మరొకసారి నేను చేస్తా ఉన్నాను. మన డబల్ బెడ్రూమ్లో కూడా నాయి బ్రాహ్మణ సమాజం చాలామంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఆ దరఖాస్తుల సందర్భంలో నాయి బ్రాహ్మణులకు ఎవరు కూడా డబల్ బెడ్రూమ్ రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీలా ఏదైతే ఇందిరమ్మ పథకం చేస్తున్నా ఉన్నారో ఇండ్లు లేనటువంటి నాయి బ్రాహ్మణ సమాజంలో 90% వారికి ఇండ్లు లేవు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. మాకున్న సమాచారం ప్రకారం వారందరికీ కూడా ఇండ్లు ఇద్దామని ఏదైతే ఇందిరమ్మ పథకం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారో మా నాయి బ్రాహ్మణ సమాజానికి అందరూ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కట్టించాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి.
ఉన్నాను. అంతేకాకుండా అనేకమైనటువంటి సందర్భాలు కూడా నాయబ్రహ్మల పైన దాడులు దౌర్జన్యాలు చేస్తున్నాయి. కులం పేరుతో దూషిస్తున్నారు. వాళ్ళందరిపైన ఎవరైతే కులం పేరుతో దూషిస్తారో వాళ్ళపైన అట్రాసిటీ యాక్ట్ వర్తింప చేయాలని కూడా గత ప్రభుత్వాన్ని కూడా చెప్పినా ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం. మరి అంతేకాకుండా అన్య మతస్థులు, అన్య కులాలు, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ వ్యవస్థలు కూడా మా వృత్తిలో ప్రవేశించి ఏడవాట బుట్టాయిగూడె కానీ, ఈసీఎల్ఏ కానీ, మెట్రో కానీ, నార్పలే కానీ, ఖైరతాబాద్ కానీ, జూబ్లీహిల్సే కానీ, బంజారాహిల్సే కానీ, ఏ ప్రాంతంలో పడితే ఆ ప్రాంతంలో ఈ యొక్క సెలూన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దాని విషయంలో ఈ ప్రభుత్వమైన దాన్ని ఆలోచన చేసి ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నారో మా వృత్తిలోకి రాకుండా వారిని అడ్డుకట్ట వేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో రిలయన్స్ లాంటి సంస్థలు మన వృత్తిలోకి వస్తున్నప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేసిన, ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేయించిన, ఎక్కడ పడితే అక్కడ నేను రాస్తారోకలు చేయించిన, అప్పుడు ఆ ప్రభుత్వం కూడా దిగి వచ్చి ఆనాటి రిలయన్స్ లాంటి సంస్థలు కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వృత్తిలోకి మేము రామని కూడా బహిర్గతంగా వాళ్ళు చెప్పారు. గత అప్పుడున్న ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళు వృత్తిలోకి రాకుండా అప్పుడు అడ్డుకట్ట చేసారు రిలయన్స్ లాంటి సంస్థలు. భవిష్యత్తులో ఇంకెవరైనా రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృత్తి అనేది మేడి పండులాగా కనబడుతుంది. ఒకప్పుడు మొక్కలు పెట్టినప్పుడు మన వాళ్ళు మొక్కలు పెట్టి నాటి ఆ దినము నీళ్ళు పోసేటోడు లేడు, సాదేటోడు లేడు. కానీ ఇలా వృత్తి అనేది కార్పొరేట్ వ్యవస్థ కాగానే, కమర్షియల్ వ్యవస్థ కాగానే ఎవడు పడితే వాడు, ఏ కులపోడు పడితే వాడు, ఏ కంపెనీవాడు పడితే ఆ కంపెనీవాడు మన వృత్తిలోకి వచ్చే భయంకరమైన పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. వస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ మనల్ని అడ్డు చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి హర్బల్ లాంటి కార్పొరేట్ సంస్థలు కూడా, హర్బల్ లాంటి వాళ్ళు కూడా వృత్తిలోకి వచ్చి ఎవరిని ఇళ్ళ పడతా నేను ఇళ్ళకి వచ్చి కటింగ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర కటింగ్ షాప్లో 300 తీసుకుంటారు, 100 రూపాయలు కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు పెద్ద సమస్యగా దాపరించింది. కాబట్టి ప్రభుత్వం దాన్ని సీరియస్నెస్ తీసుకొని అట్లాంటి వాళ్ళు మన వృత్తిలోకి రాకుండా ప్రభుత్వం అడ్డుకట్టేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మనం కూడా పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని కూడా నేనున్న రోజుల మీకు ఏ బుట్టాయిగూడ నుంచి ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా ఖచ్చితంగా రాసమల్ల బాలకృష్ణ అంటాడు, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాడు. ఏ టైం అయినా మీకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. ఏ సమస్యకైనా పరిష్కారానికి నా వంతుగా నేను కృషి చేస్తూనే ఉన్నా, భవిష్యత్తులో కూడా కృషి చేస్తాను కూడా సందర్భంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమస్యలు అనేది ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సానుకూలంగా కూడా ప్రభుత్వం స్పందించింది. ఖచ్చితంగా రానున్న రోజుల మరి అదే కాకుండా ఇంకో విషయం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎవడైతే చేతి వృత్తులు చేస్తారో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా వృత్తిదారులకు పింఛన్ ఇస్తాను అని చెప్పి ప్రభుత్వమే ఇస్తానని చెప్పింది మేనిఫెస్టోలో. అది ఖచ్చితంగా ప్రభుత్వం చేయాలి. సరే, నెల రోజులు 2 నెలలు అటు ఇటు అయినా ఖచ్చితంగా చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలలో ఒక ఏమన్నా కమర్షియల్ సముదాయాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా కటింగ్ చేస్తున్న కటింగ్ షాపు, ఏమంటే ఇస్త్రీ చేస్తున్నారు, ఇస్త్రీ షాపులు వడ్రంగి చేస్తున్నారు, వడ్రంగి ఎవరైతే చేతి వృత్తులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మండల సెంటర్లో, మున్సిపల్ సెంటర్లో చేసి వాళ్ళు ఉచితంగా మడిగలు కూడా పెరిగినటువంటి ఒక చిన్న వ్యక్తి. కానీ ఆయన చదువుకున్న తర్వాత, చదువుకొని డిగ్రీ చేసిన తర్వాత ఆయన స్వాతంత్ర ఉద్యమంలో చురుకైన కార్యకర్తగా పనిచేస్తూ, స్వతంత్ర ఉద్యమంలో పనిచేసి, డిగ్రీ తర్వాత ఒక చిన్న గ్రామంలో పాఠశాలలో పనిచేసి అక్కడ ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి గ్రామీణులను చైతన్యం పరిచి వారందరినీ కూడా స్వాతంత్ర ఉద్యమం వైపు మొగ్గు చూపేటట్టుగా చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మరి కర్పూర్ ఠాకూర్ గారు. కర్పూర్ ఠాకూర్ గారు మామూలు విషయం కాదు. ఆయన శిష్యులను లెక్క పెడితే ఇప్పుడు బీహార్ రాష్ట్రాన్ని శాసించినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ, రామ్ విలాస్ పాస్వాన్, ఇప్పుడు బీహార్ రాష్ట్రానికి మరొకసారి నిన్న సీఎం అయినటువంటి నితీష్ కుమార్, వీళ్ళు ముగ్గురు కూడా కర్పూర్ ఠాకూర్ గారి శిష్యులు. వాళ్ళు గొప్పగా చెప్తున్నారు, మా గురువు గారు కర్పూర్ ఠాకూర్ గారు. రామ్ మనోహర్ లోహియా గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విధానాలకు ఆకర్షితులై సమాజ సేవ చేసినటువంటి గొప్ప మానవతావాది ఆయన. మరి అనేక ఉద్యమాలు, అనేక ఇది చేసినటువంటి గొప్ప సంస్కర్త ఆయన. 1952 తర్వాత, 52 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఎలక్షన్లు వచ్చినాయి బీహార్ రాష్ట్రంలో. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. గొప్ప బంపర్ మెజార్టీ గెలిచి మొట్టమొదటిసారిగా శాసనసభలో అడుగుపెట్టినటువంటి గొప్ప సంఘ సంస్కర్త కర్పూర్ ఠాకూర్ గారు. ఆయన ఎమ్మెల్యేగా ఉండుకుంటేనే అక్కడ టాటా వాళ్ళు పెద్ద కంపెనీ పెడితే ఆ కార్మికుల పక్షాన సమ్మె చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కార్మికుల సమస్యల గురించి, కార్మికులకు రావాల్సినటువంటి జీతభత్యాల గురించి 18 రోజులు జైలు శిక్ష పడినటువంటి కర్పూర్ ఠాకూర్ గారు. మరి ఇవన్నిటిని చూసి రామ్ మనోహర్ లోహియా గారు జనతా సంఘం ఒక పార్టీ పెట్టడం జరిగింది. దానికి ఈయన అధ్యక్షుడిగా చేయడం జరిగింది. జనతా పార్టీలో చురుకుగా పాల్గొని 1978వ సంవత్సరంలో జనతా పార్టీ బీహార్ రాష్ట్రంలో అధికారం జరిగింది. అప్పుడు ఈయన మొట్టమొదటిసారిగా ఆ ప్రభుత్వంలో చీఫ్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. ఒక చీఫ్ మినిస్టర్ కాదు, అంతకంటే ముందు కూడా ఉప ముఖ్యమంత్రి పనిచేసిండు, మంత్రిగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా పనిచేసిండు. 1978 నుంచి ఆయన రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. ఆయన ఎన్ని సంవత్సరాలు పనిచేసిండు తెలుసా ముఖ్యమంత్రిగా? 2 సంవత్సరాలే పనిచేసిండు. ఆ 2 సంవత్సరాల కాలంలో ఆయన చేసిన విధానాలు మామూలు కాదు. దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న ప్రజలను చైతన్యపరిచేటటువంటి విధానాలు అమలు చేశారు. దేశ ప్రజలని అభివృద్ధి వైపు పయనించేటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు తయారు చేశారు. ఆయన చేసిన విధానాలు గొప్ప గొప్ప విధానాలు. మహిళా రిజర్వేషన్ ఇప్పుడు చేసింది కాదు, 1978లో ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మొట్టమొదటిసారిగా మహిళలకు రిజర్వేషన్ కల్పించింది కర్పూర్ ఠాకూర్ గారు.
బీసీ రిజర్వేషన్ ప్రవేశపెట్టి ఫస్ట్ కర్పూర్ ఠాకూర్ గారు. ఎంబీసీలో కూడా బీసీ రిజర్వేషన్ అనగానే కొన్ని కులాలకే ప్రాధాన్యం అవుతుంది, అన్ని కులాలకు లభించట్లేదని ఎంబీసీలో గుర్తించి వాళ్ళకు ఒక కోట కేటాయించింది కూడా కర్పూర్ ఠాకూర్ గారు. మద్యపాన నిషేధాన్ని తయారు చేసింది 1978లో మొట్టమొదటిసారి కర్పూర్ ఠాకూర్. మద్యపాన నిషేధాన్ని నిరుపేదమైన ప్రజలకు, నిరుపేదమైన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేసింది కూడా 1978లో కర్పూర్ ఠాకూర్ గారు చేసింది. ఇవన్నీ చేసినవి కావు, ఆయన చేసినవి. మండల కమిషన్కు నాంది వేసింది కర్పూర్ ఠాకూర్. అక్కడ చేసినటువంటి ఫలితాలు, అక్కడ చేసినటువంటి ఇవన్నిటిని చూస్తే 1978 నుంచి బీహార్ రాష్ట్రం అభివృద్ధి వైపు ప్రయాణించింది. అక్కడ ఉన్నటువంటి గరీబులు అందరూ కూడా చైతన్యవంతులే అభివృద్ధి వైపు ప్రయాణించి అక్కడ చేసినటువంటి ఈ యొక్క విధానాలు దేశవ్యాప్తంగా ముమ్మరమైతే మాకు కూడా కావాలని దేశంలో ఉన్నటువంటి 30 ఇన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా పుట్టారు. ఆ తరుణంలోనే అన్ని రాష్ట్రాలలో బీసీ రిజర్వేషన్, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కూడా కర్పూర్ ఠాకూర్ ఎవరు చేయలేదు. ఆయన చేసిన రిజర్వేషన్లే నిన్న ఇంకేమున్నాయి? విద్యా రిజర్వేషన్ ఆయనే చేసినదే, మహిళా రిజర్వేషన్ ఆయనే చేసినదే, బీసీ రిజర్వేషన్ ఆయనే చేసినదే, ఎంబీసీ రిజర్వేషన్ ఆయనే చేసినదే, మద్యపాన నిషేధం చేసిన ఆయన చేసినదే, బడుగు బలహీన వర్గాలకు ఫీజు రీయింబర్స్మెంట్ చేసింది ఆయన, అన్ని చేసింది ఆయనే. ఇవన్నీ దేశవ్యాప్తంగా ఎఫెక్ట్ అయిపోయి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ప్రారంభించాయి. ఇలా పెద్ద పెద్ద పోరాటాలు చేసింది కర్పూర్ ఠాకూర్ గారు, పెద్ద పెద్దగా చేసి ఇలా పార్లమెంట్కి పోయినప్పుడు వాళ్ళు సైకిల్ మీద పోయి వచ్చిన పెద్ద నేత ఆయన ఒకడు. ఇంటికా నుంచి పార్లమెంట్ సైకిల్ మీద పోయి విషయాలే ఆయన చరిత్ర మరుగున పడేసి. కానీ అయినా సరే ఓ పువ్వు అనేది సువాసన వచ్చింది, నువ్వు ఎన్ని కుండలలో పెట్టినా దాగదు, ఎప్పుడో ఒకసారి తుమ్ముతుంది. కర్పూర్ ఠాకూర్ అంటే ఆయన అలాంటి వ్యక్తి, ఒక మంగళ కులంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ నాయన కటింగ్ చేస్తారు. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు యశ్వంత్ సింహ అంటే ఆయన ఎలా ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చింది. యశ్వంత్ సింహ అంటే ఆయన కేంద్రంలో గతంలో బీజేపీ పార్టీలో ఆర్థిక మంత్రిగా చేసి సెంట్రల్ మినిస్టర్గా ఆయన, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, ఈయన ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ గారు ముఖ్యమంత్రి ఉన్న ఆయన చీఫ్ సెక్రటరీ. వాళ్ళ ఇంటికి వచ్చిందంట. ఆయన వచ్చి ఇంటికి వచ్చి చూసి ఫస్ట్ ఇదేంటి పెంచలేదు వీళ్ళ నాయన మన కటింగ్ చేస్తుంది, ఈయన ఇంత సింపుల్ మ్యాన్, ఇంత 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 సామాన్యుల గురించి ఆలోచించి ఎవరు కూడా లేదు. గ్రేట్ పర్సన్ పేపర్లు నరేంద్ర మోడీ గారు ఇంత మంచి కూడా అలాంటి వారి దేశాన్ని అలాంటి వ్యక్తిని ఎలా లేటైనా ఆయన శత దినోత్సవం మనం నేడు జరుపుకుంటున్నాం. ఆయనకు 100 సంవత్సరాల జయంతి జరుపుకుంటున్న ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయన సేవలను గుర్తించి లేటుగానైనా సరే, ఏ ఉద్దేశంతో అయినా సరే లేటుగానైనా ఆయన సేవలను దేశానికి, రాష్ట్రానికి, ప్రజల్లో పెను మార్పులు తీసుకొస్తాను చేసినటువంటి సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి నరేంద్ర మోడీ గారు వారికి భారతరత్న అవార్డు ఇవ్వడం అంటే మామూలు కాదు. భారత భారతరత్న అవార్డు అంటే అదొక కర్పూటానికి వచ్చింది కాదు. దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే ఆయన లబ్ధి చేకూరుతుందో ప్రతి ఒక్కరికి అవార్డు వచ్చింది. ఇలా దేశంలో 48 మందికి అవార్డు వచ్చింది భారతరత్న, ఎక్కువ మందికి రాలేదు. 49వ ఆయన కర్పూర్ ఠాగూర్ గారు. కర్పూర్ ఠాగూర్ గారు చేసినటువంటి వ్యవస్థల వల్ల, ఆయన తెచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల ప్రపంచం మొత్తం, ఇలా దేశం మొత్తం ఆనందంగా ఉంది. పిల్లలు చదువుకున్నారు, మహిళల హక్కులు వచ్చినాయి, బీసీల హక్కులు వచ్చినాయి. ఇవన్నీ కూడా వారు చేసినటువంటి విధానాలు, వారు చేసినటువంటి పుణ్యమా అని మనం అందరం కూడా విశ్వసిస్తున్నాం. కాబట్టి అటువంటి అంత పెద్దటి నేతకు అవార్డు రావడం అంటే ప్రతి దేశంలో ఉన్న ప్రతి ఎవరికి, ప్రతి ఒక్కరికి, బీసీలే కానీ ఎంబీసీలే కానీ ఆయన చేసినటువంటి రిజర్వేషన్ వల్ల ఎవరైతే లబ్ధి పొందుతారో ప్రతి ఒక్కరు కూడా భారతరత్న అవార్డు వచ్చింది. ఆయన చేసిన సేవలు అలాంటివి కాబట్టి మనకు అలాంటి వారికి మనం ఇవాళ స్మరించుకుంటున్నామంటే వారి జీవితం.